Hi friends, welcome to Netra cooking channel. ఈరోజు పెసరపప్పు సేమియా పాయసం అయితే చేసుకుందాము. ఎలా ఏంటి ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దామండి. పెద్ద పెద్ద బౌల్ పెసరపప్పు అయితే తీసుకున్నాను. బౌల్లో ఆ బ కడాయి పెట్టుకొని కొంచెం దోరగా అయితే వేయించుకుంటున్నాను. కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేసి వేయించుకుంటున్నాను. తర్వాత ఒక పాత్రలో నీళ్ళు అయితే వేడి చే వేడి అయిపోయిండాయి. ఇప్పుడు సేమియా అయితే వేడి వేయించుకుందాము. సేమియాకి కొంచెం పెసరపప్పు అయితే మిక్స్ అయింది, పర్వాలేదు అనేసి వేసేసాను. చూడండి, పెసరపప్పు అయితే వేసేసాను. నీళ్ళు అయితే వేడి అయిపోయిండాయి. పెసరపప్పు అయితే కుక్ అయిపోతా ఉంది చూడండి. దాంట్లో కొంచెం సేమియా మిక్స్ అయింది, పర్వాలేదు అనేసి కొంచెం మిస్టేక్లో వేసేసాను. మీరు అలా మిస్టేక్ అయితే చేసుకోకండి. పెసరపప్పు అయితే ఉడికిపోయింది చూడండి. బాగా అడగంటుకోకుండా గరిటె పెట్టి గరిటె తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు సేమియా అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. కొంచెం మిస్టేక్లో సేమియా పెసరపప్పు అయితే మిక్స్ అయిపోయింది, పర్వాలేదులే ఇంకా పాయసంకే కదా అనేసి వేసేసాను. ఇప్పుడు బెల్లం అయితే తీసుకున్నాను. వేరే కడాయిలో బెల్లం అయితే దంచుకొని కొన్ని నీళ్ళు యాడ్ చేసేసి మరిగిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక రెండు మూడు యాలక్కి అయితే దంచుకొని పొడి చేసి అయితే వేసేసాను. పాయసం అయితే ఉడికిపోయింది చూడండి. బాగా అడగంటుకోకుండా చూసుకోవాలి పాయసం అయితే. ఇప్పుడు వడ బెల్లం అయితే బాగా కరిగిపోయింది చూడండి. ఇప్పుడు బెల్లపు నీళ్ళు అయితే పాయసంలో యాడ్ చేస్తూ ఉన్నాను. ఫిల్టర్ కట్టేసాను. దాంట్లో ఉండే రాళ్ళు ఏమన్నా ఉంటే ఫిల్టర్ చేసేద్దాం అనేసి అలా చేశాను. కా పెసరపప్పు పాయసంకి అయితే మాత్రం బెల్లం బెల్లం యాడ్ చేస్తే బాగుంటుంది. లేదంటే బెల్లం వద్దు, బెల్లం ఇష్టం లేదు అనేవాళ్ళు షుగర్ కూడా యాడ్ చేసుకో షుగర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నాకైతే బెల్లం అయితే చాలా బాగుంటుంది పాయసం టేస్టు. ఇప్పుడు డ్రై ఫ్రూట్ అయితే వేస్తూ ఉన్నాను. కిస్మిస్ కొంచెం నెయ్యిలో అయితే వేయించుకొని పాయసంలో అయితే వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇప్పుడు పాయసంలో పాయసం అయితే రెడీ అయిపోయింది. పాయసంలో అయితే వేస్తే చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది, చూస్తే నోరు ఊరిపోతుంది. చాలా ఈజీ మెథడ్ అండి. ఫిఫ్టీన్ మినిట్లో పాయసం అయితే చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, కొంచెం అయితే బాగా అడగంటుకోకుండా చూసుకోవాలి పాయసం అయితే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. పాయసం అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, ఈజీ మెథడ్లో పాయసం సేమియా పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా గుమగుమలాడుతూ ఉంది, స్మెల్ అయితే అదిరిపోతూ ఉంది. అంతేనండి, నేత్ర కుకింగ్ ఛానల్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఏం చేయాలో తెలుసు కదా. కొత్తగా మన ఛానల్ చూసే చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే అప్పటికప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. బాయ్.